జీవితంలో ఒకసారికి సక్సెస్ అయిన వాడికంటే 1000 సార్లు ఓటములు ఎదుర్కొని ఓటమి పాలైపోయి జీవితంలో విజయం సాధించిన వాడికి ఉన్నటువంటి జ్ఞానం ఒకసారి సక్సెస్ అయిన వాడికి ఉండదు. మనం చేసిన ప్రయత్నం ప్రతిసారి ఓడిపోతూ ఉన్నా, ప్రతిసారి పడిపోతూ ఉన్నా, మన అలాగా మట్టి ముద్దలాగా ఉండకుండా ఎంత గట్టిగా కొడితే అంత పైకి లేసే ఒక బంతిలాగా మనం ఉంటే, ఆ బంతి ఏంటి? మన ప్రయత్నం. మనం ఎన్నిసార్లు పడిపోయినా సరే ప్రయత్నం అనేది మనం చేస్తూనే ఉండాలి చచ్చిపోయే వరకు. ఎప్పుడు ఎప్పుడు సక్సెస్ అవుతామన్నది విధి అనుగ్రహం. విధి ఎన్ని అడ్డంకులు వేసినప్పటికీ కూడా ఒక ప్రయత్నం అనే ఒక చిన్న కిటికీ అనేది మనకి ఉంటే ఆ ప్రయత్నం అనే దాంట్లో మనం సక్సెస్ అనేది అవుతాం, ఖచ్చితంగా అవుతాం. ప్రయత్నం అనేది వెరీ ఇంపార్టెంట్. నా రాతింతే, నేనింతే, నా బతికింతే అని ఎవ్వరు అనుకోకూడదు. భగవంతుడు ప్రతి ఒక్కరికి ఒక స్కిల్ ఇస్తాడు. వాడికి చదువు ఉన్నా లేకపోయినా, జ్ఞానం ఉన్నా లేకపోయినా వాడికి ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ వాడికి తప్ప ప్రపంచంలో ఎవరికీ ఉండదు. అది మనం గుర్తించాలి. మనలో ఏముంది, మనం దేనికి పనికొస్తామన్నది భగవంతుడు ఇన్క్లూడింగ్ ఇచ్చేసి ఉంటాడు. దాన్ని క్యాచ్ చేయడమే మన పని. నువ్వు దేనికి పనికొస్తావో, దేని గురించి నువ్వు బాగా ఆలోచన చేసి నువ్వు పని చేయగలవో, నీ గురించి నువ్వు ఆలోచన చేసి ప్రతిరోజు కనీసం ఒక గంట అయినా నీతో నువ్వు మాట్లాడుకో. నీకు సమాధానం ఖచ్చితంగా 100% దొరుకుతుంది. ప్రయత్నం చేయి.